Suryapet జిల్లా Huzurnagar లో దారుణం జరిగింది. తనను ప్రేమించడం లేదని యువతిపై Petrol పోసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు యువకుడు. గమనించిన స్థానికులు యువతిని రక్షించారు. యువకుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. యువతిపై హత్యాయత్నానికి పాల్పడిన నిందితుడు Sundar Pramod Kumar గా గుర్తించారు. యువతి యువకులు ఇద్దరు ఖమ్మం జిల్లాకు చెందిన వారుగా పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం నిందితుడు ప్రమోద్ కుమార్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఘటనా దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ కావడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సూర్యాపేట జిల్లా Huzurnagar లో దారుణం జరిగింది. తనను ప్రేమించడం లేదని యువతిపై Petrol పోసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు యువకుడు. గమనించిన స్థానికులు యువతిని రక్షించారు. యువకుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. యువతిపై హత్యాయత్నానికి పాల్పడిన నిందితుడు Sundar Pramod Kumar గా గుర్తించారు. యువతి యువకులు ఇద్దరు ఖమ్మం జిల్లాకు చెందిన వారుగా పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం నిందితుడు ప్రమోద్ కుమార్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఘటన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు కావడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, Huzurnagar లో జరిగినటువంటి ఒక ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. అయితే ఒక యువతి ప్రేమించడం లేదంటూ తనను ప్రేమించాలని వెంటబడుతూ వేధించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే Petrol పోసి కూడా ఆ హత్యాయత్నానికి కూడా పాల్పడడం జరిగింది. అయితే ఈ ఘటన Huzurnagar టౌన్ లో అందరు చూస్తుండగానే ఈ ఘటన జరిగింది. ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి యువతితో పాటు యువతి సహచర యువతి కూడా అక్కడ ఆ సదరు యువకుల్ని కూడా వారించే ప్రయత్నం అయితే చేశారు. తనను ప్రేమిస్తున్నావా లేదా అంటూ కూడా చెప్పాలంటూ కూడా ఆమెను నిలదీస్తున్నటువంటి క్రమంలో ఆమె నిరాకరించడంతో ఆ Petrol ఆ వెంట తెచ్చుకున్నటువంటి Petrol బాటిల్లో ఆ Petrol మీద పోయడం జరిగింది. మీద పోసిన తర్వాత కూడా మరోసారి నన్ను తనను ప్రేమిస్తావా లేకుంటే నిప్పంటించావా అంటూ నిప్పంటించాలంటూ కూడా వేధిస్తుండడంతో సదరు యువతి, బాధిత యువతి అటుగా వెళ్తున్నటువంటి కొంతమంది స్థానికులకు విషయం చెప్పడంతో ఆ యువకుడిని పట్టుకొని చితకబాది కూడా ఆ పోలీసులకు అప్పగించడం జరిగింది. అయితే ఖమ్మం జిల్లాకు చెందినటువంటి సుందర్ ఆ ప్రమోద్ కుమార్ కొంతకాలంగా కూడా ఆ యువతిని వేధిస్తుంటే తనను ప్రేమించాలని కూడా వెంటపడుతున్నాడని కూడా ఆ బాధిత యువతి చెప్తా ఉంది. ప్రస్తుతం అయితే అంటే Huzurnagar లో ప్రైవేటు సంస్థలో పనిచేస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి యువతి వద్దకు వచ్చి కూడా టార్చర్ పెడుతుండడంతో కూడా ఆ యువతి నిరాకరించడంతో Petrol పోసి నిప్పట్టించేటువంటి ప్రయత్నం ప్రయత్నంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకోవడంతో కూడా అమ్మాయి సేఫ్ అయిందని కూడా చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే Huzurnagar పోలీసుల అదుపులో నిందితుడు ఉన్నాడు. అతనిపై హత్యాయత్నం కేసు కింద ఎఫ్ఐఆర్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. Varalakshmi.
Right Kiran, thank you. జిల్లా Huzurnagar లో దారుణం జరిగింది. తనను ప్రేమించడం లేదని యువతిపై Petrol పోసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు యువకుడు. గమనించిన స్థానికులు యువతిని రక్షించారు. యువకుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. యువతిపై హత్యాయత్నానికి పాల్పడిన నిందితుడు Sundar Pramod Kumar గా గుర్తించారు. యువతి యువకులు ఇద్దరు ఖమ్మం జిల్లాకు చెందిన వారుగా పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం నిందితుడు ప్రమోద్ కుమార్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఘటన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ కావడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.